హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఈరోజు పొద్దున్నే వచ్చినాం. పొద్దున్నే వచ్చి అయితే మనకు ఏవైతే ఆర్డర్ ఉన్నాయో అవన్నీ అయితే తెంపేసినాం. మనకి ఏం ఆర్డర్ ఉన్నాయంటే ఇలా ముందర కనిపిస్తున్నాయి కదా ఆరు బాక్సులు, అందులో అరవై సొరకాయలు ఉన్నాయి. ఇక్కడ ఈ నాలుగు బాక్సులు ఉన్నాయి కదా, ఎనభై కిలోల పొప్పడికాయలు అవుతున్నాయి. మీకు అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అవి మూడు సంచులు కాకరకాయ తెంపినాం అనమాట. ఆ మూడు సంచుల్లో ఇరవై మూడు ఇరవై ఐదు కిలోల దాకా వస్తుంది ఒక్కొక్క సంచి. మనకు అరవై ఐదు కిలోలు అయితే కాకర ఉంది. అలాగే క్వింటలర టమాటా ఉంది, అక్కడ అమ్మ వాళ్ళు తెంపుతున్నారు. వాటిని అయితే వేసుకొని ఒంటి మామిడి వేసి వద్దాం. ఇంకా మనకు ఇంతకుముందు చూసినట్టయితే బిల్లు చూస్తున్నారు కదా, ఒక బిల్ వీడియోని అయితే పెట్టిన. రెగ్యులర్గా కాకుండా ఒకరోజు రివీల్ చేద్దామని అయితే మన ఇన్కమ్ ఎంత అనేది బిల్ వీడియో పెట్టిన. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడైతే మనం ఈ కాకరకాయలు వేసుకొని అలాగే టమాటాలు కూడా వేసుకొని అయితే ఒంటి మామిడికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అక్కడ వెనక కనిపిస్తుంది కదా ఈ పందిరి, ఈ పందిరి ఏదైతుందో ఆ పందిరికి మనం మందులు అయితే ఎక్కియాలి, అలాగే మందులు కూడా కొట్టాలి. ఈ పనులు అయితే ఉంటాయి, వీడియో చూస్తూనే ఉండండి. అయితే ఈ వీడియో తీసి మనకు దాదాపుగా పది రోజులు అవుతుంది. వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది మనకు పనులు ఉండడం వల్ల. దానివల్ల ఇప్పుడైతే ఈ వీడియో పెడుతున్నా. ప్రస్తుతానికైతే మన దగ్గర కాకర, టమాటా ఇంకా పపాయ మాత్రమే ఉంది ఈ వీడియో తీసే ఈ వీడియో అప్లోడ్ చేసే టైం వరకు. ఈ సొరకాయలు అనేటివి మనకు పది రోజుల కింద తీసిన వీడియో కాబట్టి అట్లా ఉందన్నమాట. ఇక వీళ్ళు చూసినట్టయితే మంచి క్వాలిటీ, రెండు కిలోల లోపే ఉండాలి ఒక్కొక్క కాయ సైజు సొరకాయలు. ఇక ఈ పపాయ కూడా అంతే, కిలోన్నర ఉండాలి. ఇక ఈ టమాటాలు కూడా చూస్తున్నారు కదా, మనం రెగ్యులర్గా వీళ్ళ మందం పెట్టుకున్నాం అనమాట. పంటలు కూడా మనకు ఎక్కువ ఇబ్బంది కాకుండా మనం తెంపుకొని టైం వరకు తీసుకొని వచ్చి ఇక్కడ వేసేంత వరకే పెట్టుకున్నాం అనమాట. ఎక్కువ మన లోడ్ల లోడ్లు నింపే అంత కెపాసిటీ మన దగ్గర లేదు, ప్లస్ మనకు అంత లేబరు కూడా రారు. అందువల్ల వీళ్ళ మందం అయితే పెట్టుకున్నా. ఇక అన్నీ చూసినట్టయితే ప్రతిదీ గ్రేడింగ్ చేసుకుంటారు. మనం తీసుకొచ్చినప్పుడు మంచి క్వాలిటీ తీసుకుంటారు, అలాగే అందరికంటే ఫైవ్ టెన్ రూపీస్ ఎక్కువ ఇస్తారు. అదనమాట వీళ్ళ స్పెషాలిటీ. ఇక వీళ్ళ తగ్గట్టు నేను కూడా పంటలు పండించుకోవడం, వీళ్ళ మందం తీసుకురావడం, మంచి క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ, అదేవిధంగా ఏదైనా సెకండ్ క్వాలిటీ ఉంటే బయట తీసుకుపోయి తక్కువ రేటుకు ఇచ్చేసి రావడం, ఇట్లాంటివి చేస్తుంటారు అనమాట. అయితే మన టమాటా గ్రేడింగ్ చేసిన తర్వాత మన దాంట్లో కొద్దిగా వెళ్ళినాయి. ఇక బయట అంతకుముందు ఒకరోజు వేరే వాళ్ళు వేసారు, వాళ్ళ ఒక మూడు బాక్సులు దాకా ఉంటే వచ్చే దారిలో మనకు రంగాయపల్లి అడవి ఉంది కదా, ఆ అడవిలో ఈ కోతులు అయితే ఎప్పటికీ ఎదురు చూస్తాయి అనమాట. వాటి కోసం ఒక మూడు బాక్సులు తీసుకొచ్చి వేసిన, అవైతే చాలా ఆకలితో ఉన్నట్టున్నాయి, వాటికైతే వేసేసిన. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. మరిన్ని.